ఆ శిక్ష నుంచి తప్పించబడాలి అని అంటే నాకు వాక్యం తెలియాలి, నాకు క్రీస్తు వారు అర్థం కావాలి. అర్థం కాకపోతే నేను ఆ మార్గంలో వెళ్ళలేను కదా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అందుకనే ఇప్పుడు ఆ వ్యక్తి పాపం చేశాడు, ఆ వ్యక్తి తప్పు చేశాడు అని ఎలా తెలిసింది? అక్కడ సిగ్నల్స్ ఉన్నాయి కాబట్టి, రూల్స్ ఉన్నాయి కాబట్టి, సిగ్నల్ ఉంది కాబట్టి ఆ వ్యక్తి తప్పు చేశాడు, పాపం చేశాడు. సిగ్నల్ లేకపోతే గొడవలు అయ్యేటివి కదా. యాక్సిడెంట్లు అయిన తర్వాత అన్న వరకు గొడవలు అయ్యేవి. ఎలా ఉండేది జీవితం? సిగ్నల్స్ లేకపోతే, రూల్స్ లేకపోతే ఏమవుతాయి? ఆ రూల్స్ మంచివా కాదా? ఆ సిగ్నల్స్ మంచివా కాదా? క్షేమాన్ని ఇవ్వడానికేగా రూల్స్ పెట్టింది. ఆజ్ఞలు అనేది క్షేమాన్ని ఇవ్వడానికే, మన జీవితాలను కంట్రోల్ చేయడానికి, మన ఆలోచన విధానాన్ని కంట్రోల్ చేయడానికి, మన ఇష్టానుసారంగా జీవించకుండా కంట్రోల్ చేసి ఆయన మార్గంలో నడవడానికే కదా. గవర్నమెంట్ వాళ్ళు రూల్స్ ఎందుకు పెడతారు? ఇష్ట ప్రకారం వెళ్ళడానికి వీల్లేదు కాబట్టి. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియపరచబడుతున్నది. నేను పాపం చేస్తున్నానా లేదా, నేను తప్పు చేస్తున్నానా, దేవునికి మార్గాలకు వ్యతిరేకంగా జీవిస్తున్నానా లేదా అనేది ఎలా తెలుస్తుంది? ధర్మశాస్త్రం వలన. అంటే ఆజ్ఞలు ఉంటేనే కదా నేను తప్పు చేశానా, తప్పు చేయలేదా, పాపం చేశానా, పాపం చేయలేదా అన్న విషయం ఎలా తెలుస్తుంది? ఆ వ్యక్తి పాపం చేశాడు అని, తప్పు చేశాడని ఎలా తెలిసింది? ఆజ్ఞ ఉంది, అక్కడ సిగ్నల్స్ ఉన్నాయి కాబట్టి. ఆ సిగ్నల్స్ మంచివా? మంచివే, కంట్రోల్లో ఉండడానికి. నేను తప్పు చేస్తున్నానా లేదా, పాపం చేస్తున్నానా లేదా నాకు ఎలా అర్థమవుతుంది? ధర్మశాస్త్రము ఆజ్ఞల వలన, దేవుని మార్గాల వలన, చిత్తం, ఆయన చిత్తాన్ని గ్రహించినప్పుడు నా జీవితం ఎలా ఉంది అనే విషయం అర్థమవుతుంది. తెలుసుకోవాల్సిన అవసరం ఉందా? ఖచ్చితంగా ఉంది. ఎందుకు అవసరం ఉంది? ఇంకొక జీవితం అనేది ఒకటి ఉంది కాబట్టి. ఈ జీవిత కాలం వరకు మాత్రమే కాదు, నేను క్రీస్తు వారిని అంగీకరించాను కాబట్టి ఇంకొక జీవితంలోకి నేను వెళ్ళాలి కాబట్టి, ఆ జీవితంలోకి వెళ్ళాలి అని అంటే నేను ఇక్కడ నివాసం చేయవలసిన అవసరము ఖచ్చితంగా ఉంది. ఎలా? నీతిమంతులుగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఆయన మార్గంలో నడుస్తూ సరిచేయబడుతూ ఆయన మార్గంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. అయితే వెళ్ళాలి అని అంటే మొట్టమొదటిగా నాకు ఆయన వాక్యము తెలియాలి, ఆయన మార్గాలు తెలియాలి, ఆయన చిత్తము తెలియాలి. ఈ విషయాన్ని తెలుసుకున్నప్పుడు, నన్ను నేను సరిచేసుకుంటూ వెళ్తున్నప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళే అవకాశము ఖచ్చితంగా ఉంది.